హలో హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ Swathi Bura. Welcome to my channel అండి. దీపావళి రోజు లక్ష్మీదేవిని ఎలా పూజించాలో ఈ వీడియోలో చూద్దాం. దీపావళి రోజున లక్ష్మీదేవి పూజను శుభ్రంగా మనస్ఫూర్తిగా చేస్తే చాలా శుభ ఫలితాలు లభిస్తాయండి. ఇక్కడ మీరు మీ ఇంట్లో సులభంగా చేయగల సాంప్రదాయ lakshmi pooja విధానం ఉంది, చూద్దాం రండి. పూజకు ముందు సిద్ధత ఏమేం చేసుకోవాలంటే, ఇల్లు శుభ్రం చేయడం. దీపావళి రోజున ఇంటి ప్రతి మూలను శుభ్రపరిచి గంగాజలం లేదా శుద్ధి నీరుతో చల్లండి. ఇది లక్ష్మీదేవికి ఆహ్వానం చెప్పినట్లు. అలంకరణ: తలుపు వద్ద రంగవల్లి వేయండి, అంటే ముగ్గు వేయండి. తులసి మేడ, దీపాలు, పువ్వులతో ఇంటిని అలంకరించండి. కొత్త దుస్తులు ధరించండి. కడపలు కూడా కడపలకు పసుపు కుంకుమతో రాయండి. పూజా సామాగ్రి: లక్ష్మీదేవి విగ్రహం లేదా చిత్రం, చిత్రపటం ఉంటుంది కదా, అదైనా సిద్ధం చేసుకోండి. గణేశుడు విగ్రహం ముందుగా ఆయన పూజ చేయాలి. విగ్రహం ఉంటే విగ్రహం, లేదంటే ఫోటో అయినా పర్లేదు, నో ప్రాబ్లం, చేసుకోవచ్చు. దీపం, పసుపు కుంకుమ, చందనం, పువ్వులు, తులసి దళం, కొత్త నాణాలు, చిల్లర. నైవేద్యం వచ్చేసి పాయసం, పండ్లు, మిఠాయిలు. మీకు శక్తి కొలది ఏది అయినా సమర్పించవచ్చండి. అగరబత్తి, దీపం, బెల్లం, కొబ్బరికాయ. పూజా విధానం: గణేష పూజ. ముందు గణపతిని ప్రార్థించి వందనం చేయండి. ఈ మంత్రం చూడండి: ఓం గం గణపతయే నమః, ఓం గం గణపతయే నమః అంటూ నూట ఎనిమిది సార్లు పూజించండి. ఈ మంత్రం నూట ఎనిమిది సార్లు పఠించండి. లక్ష్మీదేవి ఆహ్వా ఆవాహన: ఓం శ్రీ మహాలక్ష్మై నమః, ఓం శ్రీ మహాలక్ష్మ్యై నమః, ఓం శ్రీ మహాలక్ష్మ్యై నమః అని జపిస్తూ దేవిని పువ్వులతో ఆహ్వానించండి. ఇంకా మీకు నూట ఎనిమిది అష్టోత్తరాలు లక్ష్మీదేవిది కూడా ఉంటుందండి. అది చేసుకుంటూ కూడా మీరు కామన్గా పువ్వులు సమర్పించవచ్చు, లేదా పసుపు లేదా కుంకుమార్చన కూడా చేసుకోవచ్చండి. పసుపు, కుంకుమ, చందనం, పువ్వులు సమర్పించండి. నైవేద్యం అండ్ దీపారాధన. నైవేద్యం పాయసం, పండ్లు, మిఠాయిలు, ఇక మీ శక్తి కొలది ఏదైనా ఒకటి సమర్పించవచ్చండి. దీపం వెలిగించి హారతి ఇవ్వండి. ఆ తర్వాత శ్రీ సూక్తం పఠించండి. వీలైన వాళ్ళు శ్రీ సూక్తం శ్రీ సూక్తం పఠించండి, లేదా మహాలక్ష్మి అష్టకం కూడా ఉంటుందండి. నేను నా వీడియోలో చేశాను ప్రీవియస్గా, అది చెక్ చేయండి, నేను లింక్ ఇస్తాను ఇక్కడ. హారతి పాడడం.
హారతి పాట పాడండి. లేదా కుటుంబ మీకు హారతి పాట వస్తే పాడండి, లేదంటే కామన్గా వచ్చిన పాట పాడండి అమ్మవారిది. కుటుంబ సభ్యులందరూ కలిసి ఆరతి చేయండి. అమ్మవారు చాలా సంతోషిస్తుందండి. పూజ అనంతరం నైవేద్యం అందరికీ పంచండి. దీపాలను రాత్రంతా వెలిగించండి. దేవుని కృతజ్ఞతతో నమస్కరించండి. ఇంకొకటి, ఆ అమ్మవారికి మన కోరికలు చెప్పుకోండి, కానీ ఆ కోరికలు అనేది హానెస్టీగా ఉండేటట్టు చేయండి. ఏదో అన్నెసరిగా అన్యాయంగా చేయకండి. మంచిగా హానెస్టీ ఉన్న కోరికలు తప్పకుండా అది మంచిదైతే నెరవేరుతుందండి. అమ్మవారి కటాక్షం మన మీద ఉండేటట్టు కోరుకోండి. ఇది కావాలి నాకు అది కావాలని మాత్రం దయచేసి కోరుకోకండి. ఇలా ఉంటుంది ఏంది ఈమె అని అనుకోకండి. నేను హానెస్టీగానే చెప్తున్నానండి. మనం ఏది కావాలో అది కావాలని మనం ఆ అమ్మని అడగాల్సిన అవసరం లేదండి. అమ్మవారు మనకి ఏం కావాలో ఇస్తుంది మనం అడగకున్నా. అది మాత్రం గుర్తుంచుకోండి. Thank you అండి. ఈ వీడియో లెంత్ ఎక్కువైంది. Thank you అండి. Please subscribe to my channel. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే. Thank you one and all.